Hi friends, good morning. Breakfast ఏం చేశారు? నేనైతే ఈరోజు సగ్గుబియ్యం కిచిడి చేస్తున్నానండి. ఇదైతే మహారాష్ట్ర స్పెషల్, చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం ఉప్మా అనొచ్చు, వాళ్ళైతే కిచిడి అంటారు. ఇంకా దానికైతే మెయిన్గా పల్లీల పొడి కావాలి, అందుకని పల్లీలు వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టేసి చక్కగా లోపల వరకు వేగాలి, పైన మాత్రం అస్సలు కలర్ రావద్దు, మాడద్దు. సిమ్లోనే వేయించాలి, లైట్గా వేగాలి, కానీ లోపల వరకు వేగాలి. అప్పుడే ఆ పొడి చాలా రుచిగా ఉంటుంది. ఆ ఉప్మాలో వేస్తే బాగుంటుంది. ఇక్కడే కొద్దిగా టైం పడుతుంది, కానీ ఈ కిచిడి అయితే త్వరగా అయిపోతుంది. ఒక 4-5 గంటల ముందు సగ్గుబియ్యం కడిగేసి నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇలా రెడీ చేసుకోవాలి. పల్లీలు వేగాయి, ఇలా వేగాలి లైట్గా, పైన లోపల మాత్రం మంచిగా వేగుతాయి. స్మెల్ కమ్మగా వస్తుంది. స్మెల్ వస్తుందంటే బంద్ చేసేయాలి. ఇక చల్లార్చుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా పౌడర్ కాకూడదు, బరకగా ఉండాలి. అప్పుడే మనం తింటూ ఉంటే ఆ పల్లీలు మన పంట కిందికి నలుగుతూ ఉంటే అప్పుడే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటిగా అక్కడక్కడ పలుకులు ఉండాలి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసి ఆయిల్ అయితే కొద్దిగానే పడుతుంది, ఎక్కువ పట్టదు. నూనె వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి, ఆవాలు, జీలకర్ర. ఇక సన్నగా తరిగిన పచ్చిమిర్చి అయితే నేను ఎక్కువ వేసాను, కారం కారంగా బాగుంటుంది. నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఇక మిరపకాయలకు కొద్దిగా ఉప్పు వేస్తే చాలా బాగుంటుంది కాబట్టి తింటూ ఉంటే మిరపకాయలు కూడా ఉప్పు ఉంటే అప్పుడు టేస్ట్గా ఉంటాయి కదా, లేకపోతే టేస్ట్ రావు. అందుకని కొద్దిగా మిర్చిలో వేయాలి సాల్ట్, ఇంకొద్దిగా ఈ సబ్దానాల్లో వేయాలి, అప్పుడే బాగుంటుంది అన్నీ కలిసి. ఇక మిర్చిలా ఉప్పు వేస్తేనే కదా ఆ రుచి బాగుంటుంది, లేదంటే అంత బాగుండదు కాబట్టి సాల్ట్ వేసి వేయించాలి. ఇక కరివేపాకు ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ నా దగ్గర కరివేపాకు లేదు. కరివేపాకు వేసేటప్పుడు ఇప్పుడే వేసేయాలి, నూనెలో కరివేపాకు వేగాలి. ఇక నేను కాబట్టి కొత్తిమీర వేస్తున్నాను, నా దగ్గర కరివేపాకు లేదు, అందుబాటులో ఉంటే మీరు వేసుకోండి. కొత్తిమీర తర్వాత వేసుకోండి, ఈ తాలింపులో కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. ఇక ఇదంతా ఉప్పు కలిసేలా కలిపేసుకొని ఈ సగ్గుబియ్యం ఈ తాలింపులో వేసేసుకోవాలి. కేవలం 2 మినిట్స్లో అయిపోతుంది ఈ కిచిడి కానీ ఉప్మా కానీ. మీరేమంటారో కామెంట్ చేయండి. నేనైతే కిచిడి అంటాను, సగ్గుబియ్యం కిచిడి, కొందరు ఉప్మా అంటారు. ఇదైతే చాలా బాగుంటుంది. నేనైతే రోజంతా తినమని ఇదే తింటాను, రైస్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. 3 పూటలు కూడా తినమంటే అంత ఇష్టంగా తింటాను. మా ఇంట్లో అందరికీ ఇష్టమే, హెల్తీ కూడా, పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. డైటింగ్ చేసే వాళ్ళు కూడా తినచ్చు సగ్గుబియ్యం. ఇవి శక్తినిస్తాయి కాబట్టి కొద్దిగా తిన్నా కడుపు నిండుతుంది, చాలా మంచివి. ఇక వేగాయి కదా, ఇప్పుడు మనం పల్లీల పొడి వేసేసుకోవాలి. మనకి ఇష్టమున్నంత వేసుకోవచ్చు, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. మెయిన్ పల్లీల పొడి. ఇక నేనైతే మొత్తం వేసేస్తున్నాను. ఇక పల్లీల పొడి వేసేసి ఒక్క 5-6 సెకండ్లు వేయించేసుకొని నిమ్మకాయ పిండి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. కేవలం 2 నిమిషాలు అయిపోతుంది. మనం ముందే నానబెట్టుకొని పెట్టుకొని పల్లీల పొడి గ్రైండ్ చేసి పెట్టుకున్నామంటే 2 నిమిషాలలో మనకి ఈ కిచిడి రెడీ అవుతుంది. హెల్దీ సగ్గుబియ్యం కిచిడి. ఉపవాసం రోజైతే ఇది ఖచ్చితంగా తింటాం మేమైతే.
ఇప్పుడు నిమ్మరసం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కిచిడి రెడీ అయిపోతుంది. ఈ ప్లేస్లో కొత్తిమీర వేసుకున్నా కానీ బాగుంటుంది. తాలింపులో కరివేపాకు వేసేసి ఈ టైంలో కొత్తిమీర వేసేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చింది. అస్సలు అతుక్కోకుండా ఈజీగా చక్కగా నానితే ఇవి చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇక సర్వ్ చేసుకుందాం. ఎంత సింపుల్గా సగ్గుబియ్యం కిచిడి రెడీ అయింది చూడండి. మీరు కూడా చేసుకోండి, చేసుకొని తినండి. ఎలా ఉందో తర్వాత నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much.